మున్సిపల్ ఎన్నికల్లో మరి గత వారం రోజులుగా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి స్థానికంగా మన శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, ఎంపీగా నేను సురేష్ షెట్కార్, మరి మా అబ్జర్వర్ గజ్జల కాంతమన్న గారు మరి పెద్ద ఎత్తున నారాయణఖేడ్ మున్సిపల్లో వార్డు వార్డున ప్రచారం నిర్వహించడం జరిగింది. మేము ఒకటే మా ఓటర్ మహాశయులకు ప్రజలకు చెప్పడం జరిగింది. ఏదైతే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చూసి మమ్మల్ని ఆశీర్వదించండి. నారాయణఖేడ్ మున్సిపాలిటీలో పదిహేను వార్డులకు పదిహేను వార్డులు మరి గెలిపించి కాంగ్రెస్కు వాళ్ళు బలపరచండి అని అని పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. మరి నారాయణఖేడ్కు ఒక సుందరమైన అభివృద్ధి పట్టణంగా అన్ని మౌలిక సదుపాయాల పట్టణంగా తీర్చిదిద్దుతామని మేము ఇద్దరం కూడా వాగ్దానం చేసిన మా అభ్యర్థుల ద్వారా. మరి మాకు పూర్తిగా విశ్వాసం ఉంది. మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి నారాయణఖేడ్ మున్సిపల్ ఎన్నికలో తప్పకుండా పదిహేనుకు పదిహేను సీట్లు గెలు గెలుచుకుంటామన్న నమ్మకంతో ముందుకు పోతా ఉన్నాం. మరి తప్పకుండా మా ముఖ్యమంత్రి గారి సహకారంతో నారాయణఖేడ్ పట్టణానికి ఇప్పటికే ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిధులు ఖర్చు చేస్తా ఉన్నాం. ఇంకా కూడా అవసరమైన నిధులు తెస్తాం పట్టణ అభివృద్ధికి. పట్టణానికి రింగ్ రోడ్ వేయడమే కానివ్వండి, పట్టణానికి హైవే ద్వారా మళ్ళీ పెద్ద widening of road, central central lighting roads, drinking water twenty four hours Manjira నీళ్ళు ఇచ్చే కార్యక్రమం, ప్రతి వాడ వాడకు ఎన్నో కొత్త కాలనీలు అవుతున్నాయి, ఆ వాడకు డ్రే మంచి సీసీ రోడ్స్, డ్రైన్స్, ఇవన్నీ విధాలుగా పెద్ద ఎత్తున నిధులు తేవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ప్రజలు మాకు విశ్వాసం ఉంది, వారు కూడా వారు విశ్వాసం ప్రకటిస్తా ఉన్నా తప్పకుండా మీకు సహకరిస్తాం, గెలిపిస్తామని చెప్తున్నారు. మరి మాకు ఈరోజు మా గజ్జల కాంతం గారు, మరి మా అబ్దుల్ గారు వచ్చినారు. వారు ద్వారా మేమందరం కూడా సంజయ్ రెడ్డి గారు మరి నేను మీ ద్వారా ప్రజలు మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మా అభివృద్ధికి సంక్షేమం చూసి కాంగ్రెస్ పార్టీకి బలపరచండి అని ఓటర్ మహాశయులు కోరుతా ఉన్నాం. Thank you.